విద్యార్థులు, మన పాఠంలో రెండో భాగం అంటే సమయస్ఫూర్తి కథలో రెండో భాగం ఇది. అభ్యాసాల్లోకి వస్తున్నాం మనం. ఇవి చేయండి. ఉపాధ్యాయులు చెప్పిన క్రింది పదాలకు ఉక్తలేఖనం రాయండి. అంటే ప్రతి పాఠానికి మనం ఖచ్చితంగా డిక్టేషన్ లేక ఉక్తలేఖనం అనేది పెట్టుకుంటే అక్షర దోషాలు లేకుండా పదాలను రాయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏమేమి పదాలు ఉన్నాయో చూద్దామా? నూతన పదజాలము అని అంటాము వీటిని. ఆహారాన్వేషణ, అదృష్టం, చంద్రకుడు, విహరిస్తున్న, ప్రాణభీతి, దీనస్థితి, ధైర్యము, బ్రతుకుతున్న, ప్రాణాలు, ప్రస్తుతం, శత్రువులు, పరస్పరం, గటుక్కున, గుటుక్కున, కృతజ్ఞతలు, అజ్ఞానం, ఆశ్రయించాను. ఈ పదాలను ఒక్కొక్క పదాన్ని 5 సార్లు రాయండి. అప్పుడు మీకు ఈ పదాలు రాయడం వస్తుంది. రాస్తూ ఉన్నప్పుడు చదువుతూ రాయండి. అప్పుడు మీకు రాయడంతో పాటు స్పష్టంగా చదవడం కూడా వస్తుంది. సరేనా? నేను ముందే చెప్పాను కదా, వినడము ఒక కళ, మాట్లాడడం ఒక కళ, చదవడం కూడా ఒక కళే, ఆలోచించడం కూడా ఒక కళే. ఇక అవగాహన ప్రతిస్పందనలోని ప్రశ్నలను చూద్దామా? ఈ కథను మీ సొంత మాటల్లో చెప్పండి. ఇప్పుడు మీరు కథ విన్నారు కదా, ఆ కథను 10 వాక్యాలలో కుదించి మీరు సొంతంగా హోంవర్క్లో రాయండి. గుడ్లగూబను చూసి భయపడిన ఎలుక తన మనసులో ఏమనుకుంది? ఏమనుకుంది? అయ్య బాబోయ్, అందుకే ఎదుటి వాళ్ళను చూసి మనం హేళన చేయకూడదు, ఎదుటివారు ఆపదలో ఉంటే మనం చంకలు కొట్టుకోకూడదు అనుకుంది కదా. అవి మీరు సొంతంగా అవగాహన ప్రతిస్పందనలో పూర్తిగా చర్చా కార్యక్రమం ద్వారానే జరగాలి. ఇది మీరు సొంతంగా రాయండి. మీకు గ్రూపులు ఉన్నాయి కదా ఆల్రెడీ, ఒక్కొక్క టీం వాళ్ళు ఒక్కొక్క ప్రశ్నను తీసుకుని రాయండి. ఎలుక పిల్లి నుండి ఎలా తప్పించుకుంది? చివరిలో పిల్లి నుండి ఎలుక తప్పించుకున్న విధానం చూసాం కదా మనం, అది రాయండి. కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి 10వ తరగతి వరకు కూడా ఇలాంటి పారాగ్రాఫ్స్ వస్తూనే ఉంటే, పరిచితము లేక అపరిచితము, వాటి క్రింద ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. అన్య భాషలు అయితే మనం కష్టపడాలి. మన మాతృభాష తెలుగు భాష. మీరు ఆ పారాగ్రాఫ్ను 1కి 2 సార్లు చక్కగా చదివితే సమాధానాలను మీరు సొంతంగా రాయగలుగుతారు. చూద్దామా? మనం మంచి వారితో స్నేహం చేస్తే మంచి అలవాట్లు వస్తాయి. చెడ్డవారితో స్నేహం చేస్తే చెడు అలవాట్లు అబ్బుతాయి. అవి మన జీవితాన్ని మార్చేస్తాయి. అందుకనే స్నేహితులను ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఎంచుకోవాలి. చక్కగా చదువుకుని బుద్ధిగా ఉండే పిల్లలతో స్నేహం చేయడం వలన వారు కూడా జీవితంలో మంచి స్థానం సంపాదించుకుంటారు.
చదువు మీద శ్రద్ధ లేని, బాధ్యత లేని పిల్లలతో స్నేహం చేయడం వల్ల చదువు సంధ్య లేకుండా సోమరుల్లా మిగిలిపోతూ ఉంటారు. మనం తిరిగే, మాట్లాడే స్నేహితుల వల్ల మన స్వభావం, గుణగణాలు ఎదుటి వారికి తెలుస్తాయి. కష్ట సమయాల్లో మంచి స్నేహితులు మనకు తోడుగా ఉంటారు. ఇది పారాగ్రాఫ్. దీనికి ఉన్న ప్రశ్నలు చూద్దామా? మనం ఎటువంటి వారితో స్నేహం చేయాలి చెప్పండి? అక్కడ ఉన్నాయి కదా, ఎటువంటి వారితో స్నేహం చేయాలి? మంచి వారితో. పూర్తి వాక్యం రాయాలంటే మనం మంచి వారితో స్నేహం చేయాలి. రెండో ప్రశ్న, మంచి స్నేహితులను ఎలా ఎంచుకోవాలి? ఎలా ఎంచుకోవాలి? స్నేహితులను ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఎంచుకోవాలి. బాధ్యత లేని పిల్లలతో స్నేహం చేయడం వల్ల ఏం జరుగుతుంది? చదువు సంధ్య లేకుండా సోమరులా వాళ్ళు తిరుగుతారు కాబట్టి వాళ్ళతో స్నేహం చేస్తే వీళ్ళు కూడా అలాగనే పాడైపోతారు కదా. అందుకని అలాంటి వారితో అసలు స్నేహమే చేయకూడదు. కష్ట సమయాల్లో మనకు తోడుగా వచ్చేవారు ఎవరు? మంచి స్నేహితులే మనకు తోడుగా వస్తారు. పై పేర దేని గురించి చెప్తుంది? దేని గురించి చెప్తుంది పిల్లలు? స్నేహం గురించే కదా. పై పేర స్నేహం గురించి, ఇంకా చెప్పాలంటే మంచి స్నేహం గురించి చెబుతోంది అని చెప్పాలి. సరేనా? తర్వాత ఏముందో చూద్దాం.